Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. అన్నీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
బొట్టు పెట్టుకోవాలి చూడు, బొట్టు పెట్టుకో.
చెప్పులు వేసుకొని దేవుడు పోతుంది.
పోవద్దు అట్లా కానీ చెప్పు, బొట్టు పెట్టుకో. బొట్టు పెట్టుకో. షూ ఇప్పి సాక్స్ మీద ఉన్నాయి, ఏం కాదు. ఇటు వచ్చేసి కర్రీ చేసుకుంటున్నాం. చెప్పు, ఏం కర్రీ అమ్మ?
టమాటా
టమాటా ఆనియనేనా? ఓకే, టమాటా ఆనియన్ కర్రీ ఈరోజు కర్రీ.
పాలు పగిలినాయా?
పాలు పగిలిపోయినాయి.
వేడి చేయలే.
పగిలిన పాలు వచ్చేసి నిన్న పాలు అన్నమాట, పగిలిపోయినాయి.
వేడి చేయలే కదా.
నిన్న సరిగా మసిలినాయి, మసిలిన అయితే మసిలినాయి కానీ ఎందుకో పగిలిపోయినాయి.
లేనప్పుడు నైట్ పాలు కావాలి కావాలంటావు, ఉన్నప్పుడేమో తాగవు.
నాకు గుర్తుకు లేదు, లేకపోతే తాగేస్తుండే. ఇటు వచ్చేసి అన్నం కూడా అయింది. ఇక లంచ్ బాక్స్లోకి పెట్టేసేయాలి వీళ్ళకి. ఇంకా ఇటు వచ్చేసి మానిగాడు పూలు తెంపుకొచ్చుకుంటాం అటు వెనకాల చెట్టుకి. ఇగో ఫినిష్ గుచ్చుకున్నాడు. ఇంకా మా ఆవిడ అల్తలేదని చెప్పి, వాళ్ళ మమ్మీ అల్తలేదని చెప్పి ఓ సూది గుచ్చుకుంది చూడండి. సూది గుచ్చుకొని ఇటు సైడ్కు పిలకకి, ఇటు సైడ్ పిలకకు పెట్టుకుంటుంది. ఇటు పిలకకి, ఇటు పిలకకి, ఇటు పిలకక, ఇటు మల్లెపూలు అయ్యి. ఓ ఇటేమో మల్లెపూలు పెట్టింది, ఇటేమో సన్నజాజులు. ఇంకా ఉన్నాయి పూలు, ఇంకా చెట్టు కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా అల్ల అంత టైం లేవని ఇంకా బొచ్చెడు వస్తున్నాయి ఇప్పుడు. ఓకే, మామిడిగా పూజ చేసి మొత్తం ఇంకా శివాజీకి పెట్టేసిండు, అమ్మవారికి, అటు వినాయకుడు, ఇటు చిన్నది చిన్న శివాజీకి కూడా, ఇటు చిన్న శివాజీకి అండ్ ఇక్కడ శంకరుడికి కూడా. ఇలా వాటర్ పోయలే, వాటర్ పోయిరా. అలా వాటర్ పోయాలి తాంబేలు లైట్గా వాటర్ పోసి పెట్టేసి. ఇగో ఇటు గోమాత కూడా చేసిండు. పోసే వాటర్ పోసి, వాటర్ పోసి పెట్టేసి. ఇటు వచ్చేసి కొన్ని కిరాణా సామాన్ తెచ్చినాం, నైటే తెచ్చినాం. జరుగుతుంది బస్తా, ఇది బస్తా మొత్తం అది ఇందాకున్నాయి. తర్వాత మధ్యాహ్నం చదువుకుంటాం, ఎందుకంటే బాక్సులు ఇప్పుడే కడిగి పెట్టింది. ఇవన్నీ బాక్సులు, ఇగో ఈ బాక్సులన్నీ ఇక తూడ్చి సాయంత్రం అన్నీ పోస్ట్ చేసి పెట్టుకుంటుంది. ఇక ఇదంతా ఇవన్నీ ఐటమ్స్ తెచ్చినాం నైటే. ఇంకా కూరగాయలు కూడా తేలే, కూరగాయలు ఈరోజు పోతాం. ఎందుకంటే ఆ సామాన్కి చాలా లేట్ అయింది, అందులోటి ముందల లగేజ్ సరిపోదన్నమాట. ఇంకా అందుకనే ఇలా పోయి తెచ్చుకుంటాం మళ్ళీ కూరగాయలు అండ్ ఎగ్స్ కూడా, ఎగ్గులు తేవాలి అంతే. ఇంకా ఏమేమి తేవాలమ్మా? ఆయిల్ కదా, ఓకే ఆయిల్ కూడా మర్చిపోయిన తేలే, ఆయిల్ తేవాలి ఇవాళ కూడా. పో అన్నం చల్ల చేసుకో పని సింధు.
డాడీ కారం అయిపోయింది.
కారం ఉంది, కారం ఇప్పుడే వేసింది కదా, కారం కనిపిస్తుంది కానీ అల్లం చల్ల చేసుకో, అన్నం చల్ల చేసుకుంటే తినొచ్చు. ఇక్కడ అన్నం పెట్టుకుంటే చల్ల చేసుకో, కొంచెం పెట్టుకో, చల్లగా అయితే కర్రీ చేసుకుని తిను.
కిరాణా సామాన్ ఇక చదిరేసుకుంటుంది, బాక్స్లో పెట్టేసుకుంటుంది అన్నీ. అయితే ఆరినే బాక్సులు ఇక అలా పోసేసుకుంటుంది మొత్తం ఇక.
ఈ 3 kgs పప్పు అంటే 2 టైమ్స్ రానియాలంట వాళ్ళకి.
అరే ఫంక్షన్ చేస్తున్నా ఆవిడేమన్నా 2 టైమ్స్ రానికి ఫంక్షన్ ఒక ఫంక్షన్ సరిపోతుంది ఆ పప్పు తెలుసా?
చిన్నపాటి ఫంక్షన్ సరిపోతాయి.
చిన్నపాటి ఫంక్షన్ అవుతుంది, ఇక్కడ ఉన్న సామాన్తో అవుతుంది.
చిన్నపాటి ఫంక్షనా
ఇవన్నీ తెచ్చేసి ఈ బొంగులు తేలేగా మనం
తేలే అవి ఇగో ఇవి ఉంటే తీసి.
మొన్నటి. ఇటు వచ్చేసి ఇక చపాతి చేసుకుంటున్నాం.
చపాతీ కాదు, రొట్టె.
రొట్టెనా ఇది? జొన్న రొట్టెనా?
గోధుమలు, జొన్నలు, రాగి.
ఓకే, అందుకని ఆ కలర్ చేంజ్ ఉన్నాయి. ఓకే
పైన పిండి పోసారు, కలర్ చేయాలి.
ఓకే, ఇక అన్నీ చదివేసుకుంటుంది ఇక.
మిక్సీ బట్టే ఉన్నాయి.
మిక్సీ పట్టే ఉన్నాయి ఇంకా. ఓకే, మిక్సీ పట్టే ఉన్నాయి అంటే ఇంకా పట్టేసుకో మరి.
ఇవన్నీ
ఈరోజు ఇవన్నీ చదివేసుకుంటుంది ఇక. ఇది సెల్ఫ్లో చదివినాక చూపిస్తాం మీకు వీడియో. మంచి నీట్గా అన్నీ బయటికి కనబెట్టుకుంటాయి ఇక. తేజ వచ్చిండు స్కూల్ నుంచి తీసుకొచ్చిన ఇప్పుడే. ఇక మ్యాంగో తింటున్నాడు. మొన్న తెచ్చిన మ్యాంగో కట్ చేసుకొని తినేస్తుండే. రెండు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇగో బయట నుంచి ఇవి తెచ్చిన కొబ్బరికాయలు అండ్ ఎగ్స్ తెచ్చినాం ఒక 2 ట్రైలు అయిపోయినాయి. ఇటు వచ్చేసి కూరగాయలు కూడా తెచ్చినాం. మా ఆవిడ అరటికాయలు తీసుకుంది. ఎన్ని గణం తీసుకున్నావు? నేను ఒకటే తీసుకున్నాం అనుకున్నా, నాకు ఇచ్చిందా?
కాదు, అక్కిచ్చింది.
ఒక అరటికాయలు ఏం చేస్తావు చూద్దాం. ఇటు వచ్చేసి లే అని ఆడ వచ్చేసి కూరగాయలు తెచ్చినాం కొన్ని.
రెగ్యులర్ కస్టమర్స్ అని. కొబ్బరికాయ చూడే లడ్డుది తేజ,
వామ్మ కొబ్బరికాయ చూడు, వావ్ తేజో పెద్ద కొబ్బరికాయలు ఆవు తెచ్చిందిరా,
30 రూపీస్ ఈ కొబ్బరికాయ బయట.
మీరే తెచ్చిరా? అందులోనే ఉన్నదా?
అందులోనే ఉంది.
అలానే ఉంది. ఇటు వచ్చేసి చింత చిగురు తెచ్చినాం. చింత చిగురు అయితే చాలా రేట్ ఉంది. ఏ తమ చింత చిగురు రేటు పెట్టినాం తీ చూపియాలి దాన్ని.
లోపల ఉంది, ఇయ్యనా?
ఉంది 1000 రూపాయలు కిలో.
అమ్మో, ఇది పెద్దదే.
పెద్దవి ఉన్నాయి, అవును పెద్దవి వచ్చినాయి సార్ కొబ్బరికాయలు వచ్చేసి. అవునా, ఇంకో ఇది వచ్చేసి చింత చిగురు మేమైతే 50 రూపాయలు తెచ్చుకున్నాం, చటాకి ఇచ్చింది. కేజీ వచ్చేసి 1000 రూపాయలంట,
నిమ్మకాడ నిమ్మకాడ మస్తు ఉండగా బుజ్జి,
1000 రూపాయలంట కేజీ. ఒక చటాకే తెచ్చినాం ఇక, ఇంకేమో తెచ్చినాం అయిపోయింది.
తెంపుకోదు కదా. ఇంత రేటు వచ్చే సంవత్సరం చెప్పుకురా, చచ్చిపోకుండా బతుకుంటే.
ఇంకా చదిరేస్తున్నాం కొబ్బరికాయలు లోపల చదువుతున్నాం
మన షాప్ కాడ పెట్టుకున్నా పోతాయి చింత చిగురు.
షాప్ కాడ కాదు నాయన.
అండి. ఇక అయితే నీట్ అయితే చదిరేసుకున్నది మొత్తం కిరాణా సామాన్. ఇంకా అన్ని బాక్సులలో వచ్చేసింది. ఇంతకుముందేమో చాలా ఖాళీగా ఉండే బాక్సులు, ఇప్పుడు అన్ని బాక్సులు వచ్చాయి.